राजीव भाई रामनारायण बया ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఫరూక్ గారు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు ఉన్నారు మాజీ మంత్రివర్యులు సోమరెడ్డి గారు అలాగే కలిసి ఈరోజు పలు అంశాలపైన చర్చ చేయడం జరిగింది దాంట్లో ఒకటి ఈ జిల్లాలో నామినేటెడ్ పోస్ట్ ఏదైతే ఉన్నాయో అది భర్తీ చేయడం కోసం అందరూ అన్ని నియోజకవర్గాల నుంచి క్యాస్ట్ వైజు అన్ని ఈక్వేషన్స్ తీసుకొని ఇన్ఛార్జ్ మంత్రి గారికి అందరు పేర్లు ఇస్తే పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటుంది సో అందరూ ఆ నియోజకవర్గాల నుంచి ఇవ్వాల్సిన పేర్లన్నీ ఇచ్చారు ఆ నిర్ణయం తుది నిర్ణయం వచ్చి హైకమాండ్ తీసుకుంటుంది సో అదేవిధంగా రేపు కడపలో కానీ మహానాడు మేలో వస్తుంది దాని గురించి కానీ ఎలా చేయాలి ఏందనేది మంత్రి గారు మాట్లాడారు అలాగనే జిల్లాలో కానీ ఒక పార్టీ కార్యాలయం ఇది ఒకప్పుడులో ఇది పెద్దది అనిపించేది ఇప్పుడు సైజ్ చాలట్లేదు అన్ని జిల్లాల్లో కానీ ఎక్కడైతే గవర్నమెంట్ స్థలం ఉందో లేదా కొనుక్కోవడమో దానికి తగినంత స్థలం ఏర్పాటు చేసుకోవడం కోసం ఒక డిస్కషన్ చేశాము దాని గురించి కానీ పరిశీలన చేయబోతున్నాము అలాగనే సమిష్టిగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ ఖజానా ఖాళీ అయినా ఉండే వనరులతో ఎక్కడ ఇంపార్టెంట్ పనులు ఎక్కడెక్కడ అవసరాలు ఉన్నాయో అవన్నీ కానీ ఈచ్ నియోజకవర్గం నుంచి చేయాల్సిన అభివృద్ధి పనుల గురించి కానీ చర్చించడం జరిగింది మరి ఏదేమున్నా ఇక్కడ ఉండే నాయకుల యొక్క సారథ్యంలో ఈరోజే చూసాం ఆత్మకూరులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ డబ్బులుండి చేయలేదు డబ్బులుండి చేయలేదు ఇది ఉండే వనరుల్ని సమకూర్చుకొని చేయగలిగాం అలాగనే ఉండే పరిస్థితుల్లో ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో అందరము కలిసి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కానీ వీలైన వరకు ప్రజలకి చేయాలని కానీ మాట్లాడుకున్నాం ఇప్పుడు మంత్రి గారు మాట్లాడతాం ఇందరు శాసనసభ్యులందరితోనూ ఎంపీ గారితో చాలాసేపు మాట్లాడాము ఒక టూ అవర్స్ డిస్కషన్ జరిగింది పొలిటికల్ పోస్టులు ఏ రకంగా భర్తీ చేయాలా అందరూ కూర్చొని మాట్లాడ అందరూ కూర్చొని మాట్లాడడం సమన్వయంగా అందరూ కూడా ఎందుకంటే కొన్ని జాయింట్గా ఉంటాయి కొన్ని కలిసి ఉంటాయి కొన్ని కాన్స్టిట్యూషన్ సిటీ ఉంది ఇద్దరు ముగ్గురు శాసనసభ్యులు ఉంటారు ఏ రకంగా చేసుకోవాలి దాని గురించి కూడా మాట్లాడాం తుది నిర్ణయం వాళ్ళదే వాళ్ళు ఏ రకంగా చెప్తే అక్కడ చేసేవాడిని దాన్ని తీసుకుపోయి పార్టీకి అద్భుతం చేసి పార్టీ ఏ రకంగా డిస్టర్స్ ఆ డిస్టిషన్ ఇవ్వడం జరుగుతుంది దాని గురించి బాగా చాలాసేపు మాట్లాడాం ఎమ్మెల్యేలు వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు మళ్ళీ ఒకసారి మాట్లాడుకుని అందరూ కూర్చొని ఒక నిర్ణయానికి వాళ్ళకి వస్తారు తర్వాత కడపలో జరగబోయే మహానాడు గురించి కూడా చాలాసేపు చర్చ జరిగింది ఎందుకంటే కడపలో మహానాడు కడప చిన్న పట్టణం అక్కడ చాలా వరకు వనరులు లేవు అప్పుడు అకామిడేషన్ కూడా ప్రాబ్లం ఉంది కాబట్టి కడపలో పెడితే కడప ఐదు జిల్లాలో కూడా సెంటర్ అవుతుంది అని చెప్పి ఇటు చిత్తూరు కడప అనంతపురు కర్నూలు నెల్లూరుకు కడపలో పెడితే బాగుంటుంది చెప్పి ఎందుకంటే ఎదుగురు కడపలో కూడా ఇలాంటివి పెద్ద పార్టీ తరఫున పెద్ద కార్యక్రమాలు జరగలేదు నెల్లూరులో కానీ కర్నూలు కానీ తిరుపతిలో కానీ మీకు అందరికీ అనంతపురం కానీ జరిగాయి కానీ కాబట్టి కడపలు చేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగిందండి దానికి కడప అయితే సెంటర్ అవుతుంది ఏదైనా అకామిడేషన్ ప్రాబ్లం అయితే మన పిరమిడ్ మనం మన వన్ వన్ అండ్ హాఫ్ అవర్ కాదు నిందేలు కానీ అదేవిధంగా టూ అవర్స్ ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ నెల్లూరు కానీ చిత్తూరు కానీ తిరుపతి కానీ ఉంటాయి కాబట్టి అక్కడ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది దాని గురించి కూడా డిస్కషన్ చేయడం జరిగింది అది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖులో మే ప్రతి సంవత్సరం జరుగుతుంది తమకద్దరు తెలిసిన విషయమే అదేవిధంగా పార్టీ ఆఫీసు గతంలో చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ పార్టీ ఆఫీసు ఏర్పాటు చేయడం జరిగింది దీని కూడా చర్చ జరిగింది పార్టీ పాలిటికల్ కూడా దీని గురించి డిస్కస్ చేశాం ఈ పార్టీ ఆఫీస్ని అమ్మి కడదామా ఈ పార్టీ ఆఫీసుని పెట్టి ఇంకో ప్రభుత్వ స్థలమా లేకుంటూ ప్రైవేట్ స్థలమా కొనుక్కొని ఒక అణువైన చూడ దాదాపు ఎకరాకు తగ్గకుండా మన పార్టీ ఆఫీస్ కొత్తగా ఏర్పాటు చేసుకోవడానికి ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది దానికి అనువైన స్థలం వాళ్ళ అజీస్ గారు కానీ అదేవిధంగా మరి ఏదో ఇద్దరు ముగ్గురు కూర్చొని మాట్లాడుకొని వాళ్ళ కమిటీగా ఏర్పాటు చేసి ఇక్కడ అనువైన స్థలం ఏదైతే ఉంటుందో అక్కడ మన పార్టీ ఆఫీస్ చేసుకుంటే ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది దానికి అందరూ కూడా సముఖంగా పెద్దలు నారాయణ గారు అదే అదేవిధంగా మన మిత్రుడు రామ రామో మీరు తెలుస్తూ ఉంటారు రామనారాయణ రెడ్డి గారికి ఎందుకంటే వారికి నాకు చంద్రమోహన్ రెడ్డి గారు చాలా సీనియర్ కాబట్టి వారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు కాబట్టి దీనికి అనువైన స్థలం మీరు చూసి ఇవాళ అజిత్ బైక్ కూడా అప్పచెప్పడం జరిగింది పార్టీ అధ్యక్షుడు ఆయన కర్తవ్యం ఆయన బాధ్యత ఆయన మీద ఆయన సంకల్పంతో పనిచేసిన బాధ్యత ఉంది కాబట్టి దాన్ని త్వరితగతిన ఏర్పాటు చేయాల్సినగా తెలియజేస్తాం శాసనసభ్యులు కూడా చాలామంది వచ్చారు వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు మేజర్గా పొలిటికల్ పోస్టుల గురించి పాటాడడం దానికి ఒక ఏకాభిప్రాయం వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది చెప్పి తన ద్వారా వాళ్ళ మీడియా ద్వారా తెప్ప తెలియజేయడం జరుగుతాం అని ఎక్కడున్నాయి వాళ్ళ నిర్ణయం జిల్లా వాళ్ళ నిర్ణయం నాకు ఇచ్చేదే వాళ్ళు కానీ నాకు సమర్పించడమే కానీ అభిప్రాయం అంతా వాళ్ళదే నేను ఆమె ఇన్ఛార్జ్ మినిస్టర్ దర్సా క్యాస్ట్ వేజ్గా అన్ని చూసుకుంటారు వాళ్ళకు ఎక్కడ ఎవరు ఎలా ఉందో ఎవరు నేర్చుకుంటే బాగుంటుంది అనేది మంచి ఇచ్చేట వాళ్ళు ఆలోచించే కానీ నేను నాకు వాళ్ళు ఇచ్చిన నాకు ఇచ్చిన ఏదైతే వారు రిప్రజెంటేషన్ ఇస్తారో అది తీసుకొని పార్టీ అధికారు పార్టీ ద్వారా జరుగుతాయి కానీ నా ద్వారా ఏం జరగవు లేదండి అయిపోతాయి అయిపోతే మాట్లాడితే బాధ్యత ఇచ్చా ఇద్దరు గౌరవ మంత్రులు గారు మంత్రులు వారు ఉన్నారు ఎంపీ గారు ఉన్నారు ఎమ్మెల్యే గారు ఉన్నారు వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత జరుగుతుంది డెవలప్మెంట్ గురించి పెట్టుకోలేదండి కలెక్టర్ గారితో మాట్లాడిపోదాం కలెక్టర్ గారి దగ్గరికి పోయి మాట్లాడి కలెక్టర్ గారిని కూడా అభివృద్ధి కార్యక్రమం మాట్లాడి రమ్మానాయని గౌరవం గౌరవ శాస్త్ర కూడా వస్తే మంచిదే ఇది కూడా ఇప్పటికీ చాలా కాలేత ఉదయం నుంచి కూడా రామ్ నారాయణ రెడ్డి గారు చాలా పేద ఎత్తున బ్రహ్మాండంగా నవ్వుతో నవ్వు అనేట్టుగా బ్రహ్మాండంగా చేశాడు కాబట్టి చాలా సంతోషం అభివృద్ధి కార్యక్రమం పాల్పరచుకోవడం ఉదయం నుంచి కూడా మంచి కార్యక్రమం జరిగాయి గెస్ట్ హౌస్ కానీ హాస్టల్ బీసీ హాస్టల్ గురించి ప్రమాణం చేశారు ఇది బీసీ హాస్టల్ కాన్సెప్ట్ ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు బీసీలకు ఎక్కువగా హాస్టల్లో పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకునేవాడు మహానుభాడు ఎన్టీ రామారావు గారు గృహ వాళ్ళు వసతి కల్పించి ఇవ్వాలని చెప్పి కానీ రామనారాయణుడికి అడిగి అడిగే ఉదయం రామనారాయణ ఎవరు ఉన్నారూపుడు బీసీ మంత్రి గారు చెప్పి కూడా ఆయన నేను అప్పటి నుంచి కాబట్టి మరి ఎవరు నాకు నాడు ఏది రావడం లే రామనారాయణుడికి రావాలి ఎవరు ఉన్నారో ఆ కాన్సెప్ట్ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు చేశారు దాన్ని ఈరోజు మీకు పాలిటెక్నిక్ కాలేజ్ ఇచ్చారు అది వండర్ఫుల్గా ఉంది మన మంత్రి గారు కూడా చూశారు అక్కడ రాష్ట్రంలో వెళ్తే చాలా బ్రహ్మాణమేమైన ఇచ్చారు చాలా సంతోషం అని చెప్పి రామ్నాయ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేయాల ఆ పిల్లలకు అంత బ్యూటిఫుల్ హా హాస్టల్ పాలిటెక్నిక్ ఇచ్చినారంటే చాలా సంతోషం కాబట్టి పిల్లల భవిష్యత్తు బాగుంటుంది పిల్లలు బాగా మంచిగా కార్యక్రమాలు బాగా చేశారు ఒక పార్టీకి ఇంపాక్ట్ వచ్చినట్టు చేశారు కాబట్టి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఇస్తా థ్యాంక్ యూ అండి నమస్కారం